ఆల్ ఇండియా బంజారా యువజన జిల్లా అధ్యక్షుడు ఇందల్ నాయక్ లగచర్లలో బంజారాలపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ తక్షణమే ఆపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లగచర్లలో బంజారాలపై జరుగుతున్న అఘాయిత్యాలను ఆపకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద స్థాయి ఆందోళనకు దిగుతామని ఆయన హెచ్చరించారు. లగచర్లలో కలెక్టర్ తనపై దాడి జరగలేదని చెప్పినా మా బంజారా నాయకులకు అక్రమ అరెస్టులు జరిపే పని ఆపాలి అని ప్రభుత్వానికి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా working president Anil Naik, vice president Ravi, Rahul, Banjara నాయకులు కూడా పాల్గొన్నారు.
బంద్ కనా. ఓకే. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం యూత్ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లాలో లగచర్ల విషయంలో మా బంజారాల మీద దాడులు జరుగుతున్న విషయాన్ని తక్షణమే అరెస్టులు ఆపాలని, లేదంటే పెద్ద ఎత్తున మేము ఆందోళనకు దిగుతామని మేము హెచ్చరిస్తున్నాము. స్వయంగా అక్కడున్న కలెక్టర్ గారే మా మీద దాడి చేయలేదని చెప్పంగా కూడా మా బంజారాల మీద దాడులు, అక్రమ అరెస్టులు చేస్తున్నారని తక్షణమే ఆపకుంటే స్టేట్ లెవెల్లో మేము మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తరఫున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాము.